పదవి ఉన్నా లేకున్నా ప్రజలలో తిరిగే నాయకుడు కొల్లు నాగయ్య అని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ అన్నారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి బీఆర్ఎస్ బలపర్చిన నాగయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. తిప్పర్తి మండలం వెంకటాద్రిపాలెం గ్రామంలో తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ సమక్షంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి సైదులు గౌడ్ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా సైదులు గౌడ్ మాట్లాడుతూ వెంకటాద్రిపాలెం గ్రామ ప్రజలకు ఎవరికి ఏ అవసరం ఉన్నా తాను అండగా ఉంటానని, నాగయ్యను గెలిపిస్తే తనను గెలిపించినట్లేనని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రైతు బంధు, రైతు బీమా అమలు చేశారని తెలిపారు. కేసీఆర్ హయాంలో రైతులు రాజులుగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు బంధు ఇవ్వలేదని, ఎరువులు కూడా సకాలంలో ఇవ్వకపోవడంతో దిగుబడి పడిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ఓడిస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చి ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కొల్లు నాగయ్య ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పార్టీలో చేరిన వారిలో మాజీ ఉప సర్పంచ్ కొల్లు శోభ ఎల్లయ్య, పల్లె సైదులు, పల్లె నీల, బొంత లింగయ్య, బొంత శ్రీకాంత్ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఓర్సు చంద్రయ్య, వార్డు సభ్యులు పల్లె శేఖర్, బొంత యాదయ్య, సుంకరపోయిన శంకర్, పాలడుగు ఆంజనేయులు, పల్లె మధు, బొంత వెంకన్న, పల్లె నాగయ్య, కొల్లు శ్రీను, పల్లె మహేష్, పేరుపాక శంకర్, వరికుప్పల నరేష్, పేరపాక పరశురాములు, పేరపాక శేఖర్, చిన్న లచ్చయ్య, పేరపాక సైదులు, పల్లె సైదులు, చిన్న ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలనేసి, ఇది నాగయ్య గెలుపుతో పాటు నా గెలుపు కూడా. ఎందుకంటే నా సోదరి సోదరుమణులకి నాగయ్య చేసే సేవతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు పదవున్నా లేకున్నా చేసుకుంటూ జనం మధ్యలో ఉండిపోయిన వ్యక్తి ఆయన స్థాయికి మరి ఖచ్చితంగా మీరు ఎక్కడ శుభకార్యం ఉన్నా, ఎక్కడ అపకార్యం ఉన్నా, మరి ఎక్కడ పేదవారికి సేవ చేయాలన్నా, ఎక్కడ దేవాలయాలు కట్టాలన్నా మీకు నేనున్నా, మీ ఎన్నంటే ఉంటా, మీకు ఎక్కడ ఏ సాయం కావాలన్నా నేను చేసుకుంటూ ఉంటా. మరి మీరందరూ కూడా మరి ఆదరించి అభిమానించి మరి కొల్లు నాగయ్య గారి ఉంగరం గుర్తుపై ఓటేసి, అదేవిధంగా మన వార్డు సభ్యుల వాళ్ళ గుర్తులపై రెండే గ్యాస్ పొయ్యి ఉన్నాయి, మిగతా అన్ని గౌన్లే, ఖచ్చితంగా కన్ఫ్యూజ్ కాకుండా కూడా ఉన్నాయి, ఓటేసి గెలిపించాలనేసి కోరుకుంటూ, అదేవిధంగా మీరు ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోండి. టోటల్గా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోయినసారి మన అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు మీరందరూ, అంటే మెజార్టీ ఓట్లు వచ్చినాయి కాబట్టి. అంటే ఆనాడు పరిస్థితి ఏంటంటే అనేక స్కీములు పెట్టారు, 6 గ్యారెంటీలని, దాని ద్వారా 420 హామీలని. ఈరోజు మీరు చూస్తే ఎక్కడన్నా పూర్తి స్థాయిలో అమలైనాయా?
ఎక్కడ కూడా ఇవాళ ఒక్కసారి ఆలోచించండి. గతంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిండు. ఒక్కొక్క కుటుంబానికి 9.5 సంవత్సరాల పేరు మీద ఒక 20 నుంచి 30 లక్షలు వచ్చినాయి పెద్ద కుటుంబాలకు. చిన్న కుటుంబాలకు 4-5 నుంచి 10 లక్షల రూపాయలు వచ్చినాయి. రైతు బంధు, రైతు బీమా, ఎక్కడైనా నువ్వు పేదవారు చనిపోయినప్పుడు 5 లక్షల రూపాయలు విత్ ఇన్ 15 డేస్లో మన ఇంటికి చేరినాయి. మరి అనంది దేశ చరిత్రలో ఎక్కడ లేనటువంటి ఇది కేసీఆర్ గారు చేసి, మీరందరూ కూడా ముక్త కంఠంతో ఎక్కడ కూడా మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు 2-3 ఓట్లు మీ చుట్టాలా, మీ గట్టు పక్కల ఎవరైనా కానీ ఒక్కొక్క ఓటు తీసుకొచ్చేసి మరి భారీ మెజార్టీతో, సరే నేను ఇక్కడ చేసిన సర్వే ప్రకారం ఒక 100-150 ఓట్లతోటి నాగయ్య ఖచ్చితంగా గెలుస్తుండు. మరి నాగయ్యకు అండగా నేను ఎప్పుడు ఉంటాను. ఎక్కడ ఏ పేద ప్రజలకు సాయం కావాలన్నా మరి అలా మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నా నేను. మీరందరూ కూడా చాలా పిష్టగా తీసుకొని మరి భారీ మెజార్టీతో గెలిపించి 11వ తారీఖు మరి 1 గంట తర్వాత అంటే 4-5 తర్వాత మన విజయోత్సవ ర్యాలీలో పాల్గొంటాం. నేను ఈ విజయోత్సవ ర్యాలీకి ఖచ్చితంగా వస్తా. భారీ మెజార్టీతో గెలిపించండి. మీ కుటుంబాలకు అండదండగా నేను ఉంటానని తెలియజేసుకుంటూ.
ఒకసారి ఓడిపోయిండు, ఈసారి కనికరించి ఓటేసి అత్యధిక మేరతో గెలిపించగలరు. ఎల్లవేళ మీకు అందుబాటులో మేము ఉంటాం. ప్రతి ఒక్కరికి సాయం చేస్తాం మేము.
ఎన్నికల సందర్భంగా వెంకటాద్రిపాలెం గ్రామానికి సైదులు గౌడ్ గారు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ఎలక్షన్లో తిప్పర్తి మండలం కానీ మన నల్గొండ జిల్లా మొత్తంలో కూడా, నల్గొండ నియోజకవర్గం మొత్తంలో కూడా సైదులు గౌడ్ అంటే తెలవని వాళ్ళు లేరు. ఈరోజు చాలామంది చాలా ముచ్చట్లు చెప్పిపోతారు, అవన్నీ కూడా నమ్మొద్దు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్న కళ్ళ ముందర ఏ ఒక్కరికి ఆపద వచ్చినా కూడా, ఏ ఒక్కరు దేవుడైనా బడి అయినా గుడి అయినా మనకు ఏదైనా ఆపద ఉన్నా కూడా ఒక్కసారి ఫోన్ చేస్తే వచ్చి మన కళ్ళ ముందు ఉంటున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఉంగరం గుర్తు మీద ఓటేసి మనం అత్యంత మెజారిటీతోటి గెలిపించాలి.
My vote my right, vote the correct person and develop our village. So Ambedkar గారు తెచ్చినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం సద్వినియోగం చేసుకొని కరెక్ట్ పర్సన్కి ఓటు వేయండి, ఉంగరం గుర్తుకి మనం ఓటు వేయండి.
మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్ గారికి, వెంకటాద్రిపాలెం గ్రామ ప్రజలకు ఈ నా గెలుపు కోసం తండు సైదులు గౌడ్ ఇక్కడికి వచ్చేసిన కృషి చేసినందుకు ధన్యవాదాలు. మన ఉంగరం గుర్తుకు అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేయాలని అందరికీ కోరుతున్నాను.
వెంకటాద్రిపాలెం గ్రామం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొల్లు నాగయ్య గౌడ్ గారి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ప్రచారానికి ముఖ్య అతిథిగా వచ్చిన తిప్పర్తి మాజీ ZPTC Chandram foundation chairman doctor Tandu Saidul Goud గారు ప్రచారానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ప్రచారానికి వచ్చిందంటే గెలుపు ఖాయం, అది అందులో డౌట్ లేదు. ఈరోజు ఇంతమంది జనం ఆయనతో పాటు ముందు నడవడం చాలా సంతోషంగా ఉంది.